Hi guys, welcome to my channel Rider Mama. నేను నిన్న చెప్పినట్టు నా బైక్ యాక్సెసరీస్కి సంబంధించి నేను ఎవ్రీథింగ్ మీకు ఎక్స్ప్లెయిన్ చేయాలనుకుంటున్నాను. సో మన వెహికల్ అయితే ఇప్పుడు మొత్తం ఫుల్లీ లోడెడ్, అంటే కంప్లీట్. ఇంకా దానికి ఏమేమి ఫిట్టింగ్స్ కావాలి, మనకి ladakhకి సంబంధించి ఏమేమి అవసరమో అన్నీ దానికి ఫిట్ చేసాము. సో ఇప్పుడు నేను అవన్నీ చూపిస్తాను మీకు. సో ఏది చేసినా కంప్లీట్గా మా ఓన్ ఫిట్టింగ్తో చేసాము. సో మాకు ఏవైతే యూస్ఫుల్లో లదాఖ్ రిఫరెన్సెస్ మేము వేరే వాళ్ళ దగ్గర నుంచి కానీ మా కో కమ్యూనిటీ దగ్గర నుంచి కానీ తీసుకున్నప్పుడు మాకు ఏమేమి అవసరం అనేది అన్నీ ఫిట్ చేసుకున్నాము. సో వెహికల్ వచ్చి ఇప్పుడు చూద్దాము. సో ఇది మన వెహికల్. సో కంప్లీట్ టోటల్ ఫిట్టింగ్స్తోని చూస్తున్నారు కదా. ఇలా నార్మల్గా అయితే వెహికల్ చాలా మనకైతే లైట్ వెయిట్గానే ఉంటుంది, కాకపోతే ఇప్పుడు కొంచెం హెవీ అయిపోయింది. సో ఆ ఫిట్టింగ్స్ అన్నీ నేను ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మన వెహికల్ అయితే కంప్లీట్గా ఇది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మన వెహికల్ అయితే కంప్లీట్గా ఇది యాక్సెసరీస్ విత్ యాక్సెసరీస్ ఫుల్ ఫ్లెడ్జ్గా ఫుల్ అంటే కంప్లీట్గా రెడీ అయింది. సో ఇది ఎవ్రీ ఫిట్టింగ్స్, ప్రతి ఫిట్టింగ్స్ మేము కస్టమైజ్గా నేను అరుణ్ కలిసి చేసాము. సో ఫస్ట్ మీకు ఎక్స్ప్లెయిన్ చేయాల్సింది ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి చాలా చాలా useful panniers. So panniers set ఇటు ఒకటి అటు ఒకటి. సో టాప్ బాక్స్ కాకుండా టాప్ బాక్స్కి వచ్చి మేము తీసుకున్నాము. ఇది మాకు 7,000 రూపీస్, 7,700 రూపీస్ పడింది. సో మనకేంటంటే చాలా కంఫర్టబుల్గా స్పేషియస్గా ఉంటుంది. సో మనకి ఎలాంటి ఏదైనా మీకు ఇప్పుడు తీసి చూపిస్తాను. సో లాక్ సిస్టమ్ ఉంటుంది దీనికి. సో ఇలా ఓపెన్ చేసుకోవచ్చు. 1 మినిట్. సో ఏదున్నా మనకి చాలా సామాన్ పడుతుంది. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా లదాఖ్ కోసం నేను తీసుకునేవన్నీ. సో గ్లౌజ్ సెట్స్ కానీ మనకి స్లీపింగ్ బ్యాగ్ కానీ ఎవ్రీథింగ్ పెట్టుకోవచ్చు ఇందులో. ఇది వచ్చి కంప్లీట్గా మనకి 45 litres of capacity, storage capacity ఉంటుంది. ఇది ఇంకోటి వచ్చి చాలా ఇదన్నీ వాటర్ ప్రూఫ్. సో మనకి ఎక్కడ కూడా లాక్ సిస్టమ్ ఉంటుంది. సో ఎక్కడ కూడా మీరు ఎలాంటి ఇబ్బంది పడరు.
బ్యాగ్స్ మోసుకొని వెళ్ళడం టెంట్లోకి ఇవన్నీ ఏవి ఇబ్బంది పడదు. సో మనకు టాప్ బాక్స్ వచ్చి 7,700 పడింది మనకి. ఈ కంప్లీట్ ఫిట్టింగ్ అంతా మనమే చేసుకున్నాము. సో నెక్స్ట్ వచ్చేసరికి ప్యానియర్ సెట్, ఇవి వచ్చి మనకు 21,000కి పడింది. సో ఇంకా దాని తర్వాత వచ్చి మీకు చాలా చాలా ఇంపార్టెంట్ లదాఖ్ ట్రిప్లో జెరిక్యాన్స్. సో మన కంపెనీ వాళ్ళు చాలా మంచి ఫిట్టింగ్ ఇచ్చారు ఈ సేఫ్టీ రాడ్. సో దీనికి వచ్చి మనకి జెరికాన్ ఫిట్ అవుతుంది. సో జెరికాన్ ఎలా ఫిట్ చేయాలనేది నేను ఒక వీడియో చేశాను, సో అది కూడా పెడతాను మీకు. సో ఇది వచ్చి 5 లీటర్స్ can. నేను చాలా వెబ్సైట్ చూశాను, బట్ నాకు కొంచెం కాస్ట్లీ పడింది అందరికంటే. ఇది వచ్చి నాకు రెండు వచ్చి 3,500 రూపీస్ పడింది. సో మామూలుగా అయితే అంత ఉండవు, మీరు చాలా వెబ్సైట్స్ ఉంటాయి, దాంట్లో చూసి మీరు తీసుకోగలిగితే 2,2,500లో వచ్చేస్తాయి. సో దాని తర్వాత వచ్చి మనకి మెయిన్ ఫాగ్ ల్యాంప్స్. సో మేము వచ్చి 2 సెట్స్ ఆఫ్ ఫాగ్ ల్యాంప్స్ తీసుకున్నాము. హెడ్లైట్ చాలా డల్ ఉంటుంది, కంపెనీ తరఫున వచ్చింది, అసలు మీకు సరిపోదు లైటింగ్. సో అందువల్ల మేము ఇవి తీసుకోవాల్సి వచ్చింది. ఈ సెట్ వచ్చి మనకి 5,000 రూపీస్ పడింది, హెచ్జేజీ అనే కంపెనీవి. సో చాలా పవర్ఫుల్ ఉంటాయి, నేను ఆన్ చేసి చూపిస్తాను. సో ఈ సెట్ కింద సెట్ వచ్చి 1,250 రూపీస్ పడింది, మినీ అంటారు వీటిని. సో ఇవి కూడా ఫోకస్ చాలా చాలా హై ఉన్నాయి, మీరు నా వీడియోస్లో కూడా చూసుంటారు, ఫోకస్ చాలా వస్తుంది. సో మనం ఆన్ చేసి ఒకసారి చూపిస్తాను మీకు. సో మీకు కనపడుతుంది అనుకుంటున్నాను. ఇది వచ్చి మనకి హెడ్ ల్యాంప్ చాలా చాలా డల్ ఉంది కదా. సో అలానే మనకి ఇప్పుడు ఫాగ్ ల్యాంప్స్, 2 ఫాగ్ ల్యాంప్స్ ప్లస్ ఇది మినీ, మీకు డైరెక్ట్ పెడితే చూడండి ఫోకస్ ఎలా ఉంటుందో. సో అది అంటే మనకి చాలా చాలా బ్రైట్నెస్, ఇప్పుడు డే టైంలో కూడా మీకు చాలా బ్రైట్నెస్తో పడుతుంది ఇది. సో నాకు టోటల్ సెటప్ వచ్చి ఇవి ఒక 5,000, అవి ఒక 3,000, సో 8,000 ప్లస్ ఈ 3,000 10,000 10,000 30, టోటల్ 40,000కి మీకు టోటల్ సెటప్ వచ్చింది నాకు. Everything is fine. Plus knuckle guards మనకి కంపెనీ నుంచే ఇచ్చారు. So safety rods, knuckle guards, everything. So ఇది హెల్మెట్కి సంబంధించినవి కూడా నేను యాక్సెసరీస్ మళ్ళీ ఒక వీడియో చేస్తాను. సో ఎవరైతే ఇప్పుడు నా వీడియోస్ చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఇంకా వీడియోస్ నేను పోస్ట్ చేస్తుంటాను ముందు లదాఖ్ సిరీస్ మనం బయలుదేరేదండి. సో ఫ్రెండ్స్ ఒక్కటి మర్చిపోయాను నేను చెప్పడము, ఇది వచ్చి మనకి ఫ్లాగ్ పోల్ వచ్చి మనం కస్టమైజ్ చేయించాము. మన గ్రూప్లోనే ఒక రైడర్, మన రైడర్స్ కోసం కొంచెం డెడికేటెడ్గా ఉంటారు, వాళ్ళు చేశారు. ఈ ఈ ఈ ఫ్లాగ్ పోల్ మాకు చాలా యూజ్ అయింది లదాఖ్లో. సో ఇది కస్టమైజ్డ్, చాలా పర్ఫెక్ట్ పనిచేసింది మాకు లదాఖ్ ట్రిప్ అంతా.